Hello friends, welcome to Pragna GK Group. ఈ వీడియోలో మనం పోటీ పరీక్షల ప్రత్యేకం 2023కు సంబంధించిన వివిధ నివేదికలు మరియు సూచీల ప్రకారం ఏ ఉత్పత్తిలో లేదా ఏ రంగంలో ఏ రాష్ట్రం టాప్లో ఉంది, అలాగే ఇక్కడ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క స్థానం గురించి మనం డిస్కస్ చేద్దాం. ఎందుకంటే ఇవి పోటీ పరీక్షల్లో ఏపీ జియోగ్రఫీ అలాగే ఎకనామీలో భాగంగా కరెంట్ అఫైర్స్లో భాగంగా చాలా ఇంపార్టెంట్. సో ఇలాంటి ప్రశ్నలు మనకి పోటీ పరీక్షలు అడగడానికి అడగవచ్చు, అలాగే రావచ్చు. సో వీటి గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మొదటి సూచి కోడిగుడ్ల ఉత్పత్తి, తలసరి గుడ్ల లభ్యత. దేశంలో మొదటి స్థానం ఆంధ్రప్రదేశ్. దీనిని కేంద్ర పశుసంవర్ధక మంత్రిత్వ శాఖ సర్వే 2023 వెల్లడించింది. గుడ్ల ఉత్పత్తి ఏపీ మొదటి స్థానంలో 20.41%తో మొదటి స్థానంలో నిలిచింది. అలాగే మూడో స్థానంలో తెలంగాణ 12.86%తో నిలిచింది. తలసరి గుడ్ల లభ్యత అంటే ఒక వ్యక్తికి సంవత్సరంలో ఎన్ని గుడ్లు లభిస్తున్నాయో వాటి గురించి ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో 501 గుడ్లు తలసరి గుడ్ల లభ్యతతో మొదటి స్థానంలో నిలిచింది. అలాగే రెండో స్థానంలో తెలంగాణ 441 గుడ్లు. ఓకే, దేశ తలసరి గుడ్ల లభ్యత 95, అంటే దేశం మొత్తంగా ఒక వ్యక్తికి 95 గుడ్లు లభిస్తున్నాయంట. ప్రపంచంలో కోడిగుడ్ల ఉత్పత్తిలో భారత్ మూడో స్థానంలో నిలిచింది. ఓకే, నెక్స్ట్ మత్స్య ఉత్పత్తి. కేంద్ర పశు సంవర్ధక మంత్రిత్వ శాఖ సర్వే 2022 దీనిని వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో నిలిచింది. 2022-23 సంవత్సరానికి 45.06 లక్షల టన్నుల ఉత్పత్తి చేసింది మత్స్య ఉత్పత్తిని. అలాగే పశ్చిమ బెంగాల్ రెండవ స్థానంలో 18.56 లక్షల టన్నుల ఉత్పత్తిని చేసింది. ప్రపంచంలో మత్స్య ఉత్పత్తిలో భారత్ మూడో స్థానంలో నిలిచింది. నెక్స్ట్ టమాటో ఉత్పత్తి. ఇది నాబార్డ్ అనే సంస్థ నివేదించింది దీన్ని. ఏపీ 2022-23లో 23.37 మెట్రిక్ టన్నుల టమాటో ఉత్పత్తిని చేసింది. అలాగే దేశంలో 11.3% ఉత్పత్తి ఏపీలోనే జరిగింది. ఈ ఏపీ ఈ టమాటో ఉత్పత్తిలో మూడో స్థానంలో నిలిచింది. మొదటి స్థానంలో మధ్యప్రదేశ్, రెండో స్థానంలో కర్ణాటక, మూడో స్థానంలో ఆంధ్రప్రదేశ్. తక్కువ ఉత్పత్తి గుజరాత్, మహారాష్ట్ర, తమిళనాడు, చండీగఢ్ ఈ నాలుగులో తక్కువ ఉత్పత్తి జరిగింది టమాటో ఉత్పత్తి. ప్రపంచంలో భారత్ టమాటో ఉత్పత్తిలో మూడో స్థానంలో నిలిచింది. ఓకే, మాంసం ఉత్పత్తి. ఇది కూడా నాబార్డ్ యొక్క నివేదికే. మాంసం ఉత్పత్తిలో తొలి 5 స్థానాల్లో ఉన్న మహారాష్ట్ర 12.25%తో, ఉత్తరప్రదేశ్ 12.14%తో, పశ్చిమ బెంగాల్ 11.63%తో నిలిచాయి. ఏపీ 11.63%తో, తెలంగాణ 11.04%తో నిలిచాయి. ప్రపంచంలో భారత్ 8వ స్థానంలో ఉంది దీంట్లో మాంసం యొక్క ఉత్పత్తిలో. ఓకే, పాల యొక్క ఉత్పత్తి కేంద్ర పశు సంవర్ధక మంత్రిత్వ శాఖ సర్వే 2022 వెల్లడించింది. పాల ఉత్పత్తిలో టాప్ 5లో ఏపీ. మొత్తం పాల ఉత్పత్తిలో ఏపీ వాటా 6.97%. 2021లో దేశంలో పాల ఉత్పత్తిలో ఆంధ్రప్రదేశ్ 5వ స్థానంలో నిలిచింది. ఓకే, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, గుజరాత్ మరియు ఏపీ 5వ స్థానంలో ఉంది. ప్రపంచంలో భారత్ పాల ఉత్పత్తిలో 1వ స్థానంలో నిలిచింది. ఓకే, అలాగే తలసరి పాల లభ్యత, ఒక వ్యక్తికి సంవత్సరంలో ఎన్ని గ్రాముల పాలు లభిస్తున్నాయో తెలుసుకునేందుకు ఈ యొక్క సూచి. కేంద్ర పశు సంవర్ధక మంత్రిత్వ శాఖ సర్వే 2023 దీనిని వెల్లడించింది. జాతీయ సగటు మించి ఏపీలో రోజువారీ తలసరి పాల లభ్యత ఎక్కువగా ఉంది. జాతీయ స్థాయిలో రోజువారీ తలసరి పాల లభ్యత 444 గ్రాములు ఉండగా ఆంధ్రప్రదేశ్ 799 గ్రాములు ఉంది. పంజాబ్, రాజస్థాన్, హర్యానా, ఆంధ్రప్రదేశ్ ఇవి 4 మొదటి స్థానాలు నిలిచాయి. నెక్స్ట్, పండ్ల కూరగాయల ఉత్పత్తి. కేంద్ర గుణాంకాల శాఖ తాజా విడుదల చేసిన లెక్కలు ఈ విషయాన్ని వెల్లడించాయి. ఈ విషయంలో పశ్చిమ బెంగాల్ 11.7%తో మొదటి స్థానంలో ఉండగా మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర అలాగే ఆంధ్రప్రదేశ్ కంటే ముందు నిలిచాయి. అంటే ఆంధ్రప్రదేశ్ ఎన్నో స్థానంలో ఉంది? 1, 2, 3, 4, 5వ స్థానంలో ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉత్పత్తి అయ్యే పండ్లు కూరగాయల స్థూల విలువ 2011-12లో 6,500 కోట్లు మేర ఉండగా 2020-21 నాటికి 32,900 కోట్లకు చేరింది. ఓకే, గుర్తుంచుకోండి. తర్వాత సురక్షిత మంచినీటి సరఫరా. కేంద్ర జలశక్తి శాఖ రాష్ట్రాలకు ర్యాంకులను ప్రకటించింది. ఏటా కనీసం 2 విడతల పాటు నాణ్యత పరీక్షలు నిర్వహించటం, కలుషితాలు గుర్తించినట్లయితే వెంటనే ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టేందుకు తీసుకున్న చర్యల కారణంగా ఈ సూచీని వివిధ రాష్ట్రాలకు ర్యాంకులను కేంద్ర జలశక్తి ఇస్తుంది. మొత్తం 700కు గాను తమిళనాడు 699.97 మార్కులతో మొదటి స్థానంలో నిలవగా ఏపీ 657.10 మార్కులతో రెండో స్థానంలో నిలిచింది. ఆ తర్వాతి స్థానాల్లో కర్ణాటక, మధ్యప్రదేశ్ ఉన్నాయి. అట్టడుగున స్థానాల్లో రాజస్థాన్, బీహార్, పశ్చిమ బెంగాల్ నిలిచాయి. ఓకే, నెక్స్ట్ సురక్షిత మంచినీటి సరఫరా. కేంద్ర జలశక్తి శాఖ రాష్ట్రాలకు ర్యాంకులు ప్రకటించింది. గ్రామీణ ప్రజలు తాగే నీటి ఏటా కనీసం 2 విడతల పాటు నాణ్యత పరీక్షలు నిర్వహించడం, కలుషితాలు గుర్తించినట్లయితే వెంటనే ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టేందుకు ఈ సూచీని ర్యాంకులను ఇస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లో రక్షిత మరియు నీటి సరఫరా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలోనే టాప్లో నిలిచింది. ఓకే, నెక్స్ట్ నీటి సంరక్షణ మరియు చెక్ డ్యాంల నిర్మాణం. జలశక్తి మంత్రిత్వ శాఖ భారతదేశ మొదటి నీటి వనరుల గణన నివేదికలో సూచీని ఈ యొక్క ranking ని ఇచ్చింది. డామన్ డయ్యూ మరియు దాద్రా నగర్ హవేలీ మరియు లక్షద్వీప్ మినహా దేశవ్యాప్తంగా 33 రాష్ట్రాల మరియు యూటీలలో 2017-18 ప్రస్తావన సంవత్సరంతో 2023లో మొదటి నీటి వనరుల గణన నిర్వహించింది. దాంట్లో ఈ యొక్క సూచీని వెల్లడించింది. ఈ నివేదికలో అనేక ముఖ్యమైన విషయాలలో ఒకటి నీటి సంరక్షణ పథకాల విభాగంలో మహారాష్ట్ర అగ్రస్థానంలో ఉంది. తర్వాత ఏపీ నిలిచింది. ఓకే, గుర్తుంచుకోండి, ఏపీ రెండో స్థానం. నెక్స్ట్, చిరుధాన్యాల ఎగుమతుల్లో ఆంధ్రప్రదేశ్ యొక్క స్థానం. దీనిని APEDA, agriculture processed food products export development authority ఈ నివేదికని ప్రకటించింది. అపేడా అనేది కేంద్ర వాణిజ్య మరియు పారిశ్రామిక మంత్రిత్వ శాఖ కింద పనిచేస్తుంది. ఆంధ్రప్రదేశ్ దేశవ్యాప్తంగా 7వ స్థానంలో ఈ చిరుధాన్యాల ఎగుమతుల్లో నిలిచింది. మొదటి 6 స్థానాల్లో గుజరాత్, మహారాష్ట్ర, బీహార్, పశ్చిమ బెంగాల్, తెలంగాణ, తమిళనాడు ఉన్నాయని తెలిపింది. చిరుధాన్యాలకు ఎగుమతి చేసే మొదటి 5 దేశాల్లో 5వ దేశంగా భారత్ ఉందని కూడా పేర్కొంది. ఓకే, గుర్తుంచుకోండి, భారత్ కూడా అడగడానికి అవకాశం ఉంది. నెక్స్ట్, డిజిటల్ హెల్త్ ఖాతాల్లో ఆంధ్రప్రదేశ్ యొక్క స్థానం. కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ దీనిని వెల్లడించింది. ఏపీ దేశంలో రెండో స్థానంలో నిలిచింది. దేంట్లో? డిజిటల్ హెల్త్ ఖాతాలు చేయడంలో. దేశవ్యాప్తంగా ఇప్పటి వరకు 43.01 కోట్ల మందికి ఆయుష్మాన్ భారత్ రిజిస్ట్రేషన్లు, ఈ రిజిస్ట్రేషన్లు అంటే ఈ డిజిటల్ హెల్త్ ఖాతాలు చేశారంట. రాష్ట్రాల వారీగా చూస్తే ఉత్తరప్రదేశ్ మొదటి స్థానంలో 4.29 కోట్ల అకౌంట్లతో మొదటి స్థానంలో ఉండగా 4,10,49,333 ఖాతాలను ఏపీ రెండో స్థానంలో ఉంది. అలాగే మధ్యప్రదేశ్ మూడో స్థానంలో ఉంది. దక్షిణాదికి చెందిన మరి ఏ రాష్ట్రం టాప్ 5లో లేదు. తెలంగాణ ఉంది.
14వ స్థానం.
ఓకే, నెక్స్ట్ మూలధన వ్యయం క్యాపిటల్ ఎక్స్పెండిచర్, ఇది కాగ్ గుణాంకాల నివేదిక సమర్పించింది. ఏపీ టాప్ 4 నెలల్లో బడ్జెట్ కేటాయింపుల్లో 47.79% కేటాయించింది. అలాగే ఇదే సమయంలో కేరళ 28.19% కేటాయించింది. ఏప్రిల్ నుంచి జూలై వరకు 14,844.99 కోట్ల వ్యయంతో ఏపీ ఈ బడ్జెట్ను నిర్వహించింది. ఇంకొకటి కూడా ఉంది, సిఐఎస్ఐఆర్ తొలి త్రైమాసికంపై దీనిపై సెడ్బి రీసెర్చ్ నివేదిక ఇచ్చింది. 3 నెలల్లో ఏపీ 40.8% వ్యయం, అలాగే ఇదే సమయంలో కేంద్ర మూలధన వ్యయం 27.8%. ఏపీ దరిదాపుల్లో లేని మిగతా రాష్ట్రాలు గుర్తుంచుకోండి. ఇక్కడ రెండు నివేదికలు ఇచ్చాను మూలధన వ్యయంలో, ఒకటి కాగ్, మరొకటి సిఐఎస్ఐఆర్ సెడ్బి. ఓకే, నెక్స్ట్ సామాజిక రంగ వ్యయం. Comptroller and auditor general CAG గుణాంకాల నివేదిక. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో సామాజిక రంగానికి అంటే 2023లో సామాజిక రంగానికి చేసిన బడ్జెట్ కేటాయింపుల్లో రాష్ట్రాల్లో వ్యయం ఇలా: ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు ఆంధ్రప్రదేశ్ 55.71%, గుజరాత్ 42.83%, కేరళ 42.75%, అలాగే తెలంగాణ 31.34% కేటాయించింది. బడ్జెట్ కేటాయింపుల్లో 2023 ఆర్థిక సంవత్సరం తొలి 6 నెలల్లో ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు వివిధ రాష్ట్రాల వ్యయాలను కాగ్ వెల్లడించింది. సామాజిక రంగ వ్యయం అంటే విద్య, వైద్య, వ్యవసాయం, గ్రామీణాభివృద్ధి, పట్టణాభివృద్ధి, పౌష్టికాహారం, పారిశుద్ధ్యం, మంచినీటి సరఫరాపై వ్యయంగా పరిగణిస్తుంది కాగ్. దాని ద్వారా ఈ సామాజిక రంగ వ్యయం నివేదికను కాగ్ ప్రకటిస్తుంది. ఓకే, నెక్స్ట్ ఆధార్ అథెంటికేషన్ పూర్తి చేసిన రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ యొక్క స్థానం. Unique Authentication Authority of India UIDAI అనేది ఆధార్. భారతదేశం ఎలక్ట్రానిక్స్ మరియు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ మీటీ విడుదల చేసిన నివేదిక ప్రకారం ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది. నెక్స్ట్ ఇంధన పొదుపు సూచీలో Alliance for Energy Efficient Economy AEEE, Bureau of Energy Efficiency BEE సంయుక్తంగా State Energy Efficiency Index SEEI 2021-22ని అభివృద్ధి చేశారు. ఈ సూచీల్ని అభివృద్ధి చేసింది. ఈ సూచీల్లో ఫ్రంట్ రన్నర్ కేటగిరీలో 60 పాయింట్లతో కర్ణాటక రాష్ట్రం అత్యున్నత ప్రదర్శన, తర్వాత కేరళ, ఆంధ్రప్రదేశ్, రాజస్థాన్ మరియు తెలంగాణ ఉండగా, అచీవర్ కేటగిరీలో 50 నుండి 60 పాయింట్ల మధ్యలో అస్సాం టాప్ పెర్ఫార్మర్గా నిలిచింది. ఈ సూచీలో దేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందు వరుసలో నిలిచి SEEI 2022లో విడుదల చేసిన జాబితాలో ఆంధ్రప్రదేశ్ 77.5 పాయింట్లతో అగ్రస్థానంలో నిలిచింది. ఓకే, గుర్తుంచుకోండి.
నెక్స్ట్, ఇంటర్నెట్ వినియోగంలో కేంద్ర గుణాంకాల కార్యక్రమ అమలు మంత్రిత్వ శాఖ విడుదల చేసిన సుస్థిరాభివృద్ధి లక్ష్యాల ప్రగతి నివేదిక 2022-23 వెల్లడించింది. ఇంటర్నెట్ వినియోగం, ఇంటర్నెట్ సబ్స్క్రిప్షన్లో దేశంలో అన్ని రాష్ట్రాలను అధిగమించి ఏపీ ముందుందని చెప్పారు. ఈ మేరకు ఇందులో భాగంగా దేశం మొత్తం 100 మంది జనాభాకు 59.97% ఇంటర్నెట్ సబ్స్క్రిప్షన్లను కలిగి ఉండగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 100 జనాభాకు 120.33 ఇంటర్నెట్ సబ్స్క్రిప్షన్లను కలిగి ఉన్నాయని నివేదిక వెల్లడించింది. ఓకే, నెక్స్ట్ తర్వాత సూచి పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్టుల్లో కేంద్ర పునరుత్పాదక ఇంధన మంత్రిత్వ శాఖ దేశంలో పిఎస్పి పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్టులో సామర్థ్యం ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఏపీనే. దేశంలో 2030-30కి నాటికి 18.8 గిగావాట్ల పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్టులను అవసరం. గతేడాది ఏపీ పంప్డ్ స్టోరేజ్ ఎనర్జీ పాలసీని రూపొందించిన రాష్ట్రం. ఇప్పటికే గతేడాది అంటే 2023 ఇప్పటికే 16,180 మెగావాట్ల సామర్థ్యం గల పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్టులను డెవలపర్లకు ఏపీ కేటాయించింది. ఇతర రాష్ట్రాల కంటే మిన్నుగా ఏపీలో పిఎస్ఎల్బీలు చాలా వేగవంతంగా ఏర్పాటయ్యాయి. 2750 మెగావాట్ల సామర్థ్యం గల 3 ప్రాజెక్టులపై రాష్ట్ర ప్రభుత్వం అధ్యయనం. ఆంధ్రప్రదేశ్ తర్వాత రాజస్థాన్, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక మరియు తమిళనాడు రాష్ట్రాల తదుపరి స్థానాల్లో ఈ పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్టుల్లో నిలిచాయి. నెక్స్ట్, MGREGA పథకం పనిదినాల కల్పన. ఉపాధి హామీ పథకం పనిదినాల కల్పన. కేంద్ర గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ యొక్క ప్రకారం 2022-23లో ఏపీ ఆంధ్రప్రదేశ్ 23.96 కోట్ల వ్యయంతో 4వ స్థానంలో నిలిచింది. అంటే ఈ పని దినాల కొరకు కోట్లు కూడా, అది డబ్బు కూడా వెచ్చించాలి, వ్యయం కూడా వెచ్చించాలి. ముందు మొదటిగా రాజస్థాన్ వరుసగా నాలుగోసారి మొదటి స్థానంలో నిలిచింది. తర్వాత తమిళనాడు, తర్వాత ఉత్తరప్రదేశ్, తర్వాత బీహార్ నిలిచింది. ఓకే, నాలుగో స్థానంలో ఏపీ నిలిచింది. ఓకే, నెక్స్ట్, పర్యాటకుల ఆకర్షణలో కేంద్ర పర్యాటక మంత్రిత్వ శాఖ వెల్లడించిన గుణాంకాలు 2022 సంవత్సరానికి సంబంధించి విషయాన్ని స్పష్టం చేశాయి. మొదటి స్థానంలో ఉత్తరప్రదేశ్ ఉండగా రెండో స్థానంలో తమిళనాడు ఉంది. అలాగే కర్ణాటక నాలుగో స్థానం, గుజరాత్ ఐదో స్థానంలో ఉన్నట్లు కేంద్ర పర్యాటక మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఏపీ 2022లో ఏకంగా 19.27 కోట్ల మందిని ఆకర్షించింది. మరోవైపు 2022లో దేశీయ పర్యాటకులను ఆకర్షించిన టాప్ 10 రాష్ట్రాల్లో మహారాష్ట్ర, రాజస్థాన్, పశ్చిమ బెంగాల్, తెలంగాణ, ఉత్తరాఖండ్ కూడా ఉన్నాయి. నెక్స్ట్, తొలి వాటర్ బాడీ సెన్సెస్ నివేదిక 2023.
కేంద్ర జలశక్తి తొలి వాటర్ బాడీస్ సెన్సెస్ నివేదిక ప్రకారం ఆంధ్రప్రదేశ్లో 1,90,777 చెరువులు లేదా కుంటలు అలాగే తదితర జల వనరులు ఉన్నాయి. దేశంలో అత్యధిక చెరువుల్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్లు ఈ నివేదిక వెల్లడించింది. అలాగే మొత్తం వాటర్ బాడీస్ సెన్సెస్లో ఎక్కువగా ఉన్న రాష్ట్రం వెస్ట్ బెంగాల్. దీనిని ఈ యొక్క నివేదిక 2017-18 సంవత్సరంతో సమానంగా దాంతో ఆ సంవత్సరంతో ఈ గణన చేశారు. 2023లో ఈ ప్రకటించిన మొదటి గణన వాటర్ బాడీస్ గణన చేశారు. ఓకే, నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ వివిధ నివేదికల్లో ర్యాంకులు 2023కు సంబంధించి ఒకసారి మొత్తం పూర్తిగా చూద్దాం. అరటి ఉత్పత్తి మొదటి స్థానం, మత్స్య ఉత్పత్తి మొదటి స్థానం, కోడిగుడ్లు మొదటి స్థానం, టమాటా ఉత్పత్తి మూడో స్థానం, మాంసం ఉత్పత్తి నాలుగో స్థానం, పాల ఉత్పత్తి ఐదో స్థానం, తలసరి పాల లభ్యత నాలుగో స్థానం, పండ్లు కూరగాయల ఉత్పత్తి ఐదో స్థానం, ఆహార ధాన్యాల ఉత్పత్తి ఆరో స్థానం. తర్వాత స్వచ్ఛమైన నీటి సరఫరా రెండో స్థానం, గ్రామీణ ప్రాంతాలలో స్వచ్ఛమైన నీటి సరఫరా మొదటి స్థానం, నీటి సంరక్షణ పథకాలు చెక్ డ్యాంల నిర్మాణం రెండో స్థానం, చిరుధాన్యాల ఎగుమతిలో ఏడో స్థానం, డిజిటల్ హెల్త్ ఖాతాల్లో రెండో స్థానం, మూలధన వ్యయం ఒకటో స్థానం, సామాజిక రంగ వ్యయం ఒకటో స్థానం, ఆధార్ అథెంటికేషన్ పూర్తి చేసిన రాష్ట్రంగా మొదటి స్థానం. తర్వాత ఇంటర్నెట్ వినియోగంలో దేశంలోనే మొదటి స్థానం, ఇంధన సామర్థ్య సూచీలో దేశంలో మొదటి స్థానం, పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్టుల్లో మొదటి స్థానం, ఉపాధి హామీ దినాల పని కల్పనలో రెండో స్థానం, పర్యాటకుల ఆకర్షణ మూడవ స్థానం. ఆంధ్రప్రదేశ్లో చెరువులు కుంటల సంఖ్య 1,90,777. ఓకే, ఇంతవరకు మనం ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వివిధ నివేదికలు, సూచీల్లో ఆంధ్రప్రదేశ్ యొక్క స్థానం, అలాగే వివిధ వివిధ రాష్ట్రాల యొక్క స్థానాలు, అలాగే ప్రపంచంలో భారతదేశం యొక్క స్థానం గురించి కూడా మనం క్షుణ్ణంగా డిస్కస్ చేసుకున్నాం. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, తిరిగి మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you, thanks for watching.